అస్సలం వాలేకుమ్, హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి అన్ని నైట్ డ్రెస్సెస్ పెడుతున్నామండి. Girls night dresses. Shop పేరు వచ్చేసి SS Sarees and Readymade shop. Shop address వచ్చేసి Guntur లో మణిపురం బ్రిడ్జి, మీకు మెట్రో ఆపోజిట్ లైన్ అండి. బస్ స్టాండ్ దిగంగానే మీకు బ్రిడ్జి అనేది కనిపించింది. అక్కడే మెట్రో అనేది ఆపోజిట్ లైనే మా షాప్ అనేది మీకు కనిపించింది.
ఓకే,
ఫస్ట్ 1 ఇయర్ పిల్లల దగ్గర నుంచి అండి.
ఒకసారి మనం ఒక సైజ్ ఓపెన్ చేసి చూద్దాం. సో మనకు వచ్చేసరికి ఇది night wear
right, ₹175 అండి.
175 rupees. Okay, so collection అనేది ఈ విధంగా వస్తుంది.
1 ఇయర్ పాపకి.
1 ఇయర్ పాపకి. ఓకే, ఇది షార్టా?
షార్ట్.
ఓకే, సో పాపకి బాబుకి ఇద్దరికి ఉంటాయా?
బాబు కూడా ఉన్నాయండి.
Okay,
next వీడియోలో పెడతాం. ఇప్పుడు వచ్చేసి గర్ల్స్ పెడుతున్నాం.
గర్ల్స్
ఇవన్నీ 175 rupees.
175 rupees. Okay, so 1 year నుంచి 2 ఇయర్స్ అలా సెట్ అవుతుందా?
1 ఇయర్ నుంచి 2 ఇయర్స్, 2 ఇయర్స్ ఉన్నాయి.
ఓకే, సో మనకి వీడియోలో కలెక్షన్లో చూసుకుంటే చాలామంది కూడా కింద కామెంట్స్లో చేస్తున్నారు నైట్ వేర్ చూపించండి పిల్లలకి అని. సో అందుకని చెప్పి మనకైతే ఈరోజు తీసుకొని వచ్చారు నైట్ వేర్. అండ్ ఇది వచ్చేసరికి లేడీస్కి, మెన్స్కి కూడా ఉంది. అది వచ్చేసరికి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పెడదాము. అండ్ ఒకవేళ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే కొత్త వాళ్ళు అయితే మీకు అడ్రస్ అర్థం కాకపోయినా ఏదైనా అర్థం కాకపోయినా పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి, మీకు పూర్తి వివరంగా అడ్రస్ చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. మనది వచ్చేసరికి Guntur లో ఉంటుందండి షాపు. ఇది వచ్చేసరికి మన బస్ స్టాండ్ దిగంగానే మంగళగిరి రోడ్ అని వస్తుందండి. ఫ్లైఓవర్ దిక్కి దిగంగానే మణిపురం బ్రిడ్జి అంటారు దాన్ని. మణిపురం బ్రిడ్జి దిగంగానే మనకి రైట్ సైడ్ మెట్రో మార్ట్ అనేది ఉంటుంది. ఆ మెట్రో మార్ట్ ఎదురు మనకు వచ్చేసరికి ఎస్ఎస్ బిర్యానీ పాయింట్ అనేది వస్తుంది. ఆ గొంతులోకి రాగానే నాలుగో షాపు మనదన్నమాట. ఇది వచ్చేసరికి SS sarees and readymades. So ఎవరు మిస్ అవ్వద్దు. అడ్రస్ అర్థం కాదు పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్ కాల్ చేయండి. అండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఒకటే కాదండి, మన దగ్గర చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. కాబట్టి మీరు టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, క్యాట్లాగ్స్ ఉంటాయి, kids wear ఉంటాయి, అన్నీ అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి కానివ్వండి, రిటైల్గా కానివ్వండి, kids wear అయితే అసలు మనం చెప్పవసరలా, ఎందుకంటే చాలా మంచి ఆఫర్స్తో మనకైతే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి.
ఇది వచ్చేసి 2 ఇయర్స్ పాపకి.
2 ఇయర్స్ పాపకి. ఓకే, సో మనకి ఫుల్ ప్యాంట్
ఇది కూడా 175 రూపీస్
175 rupees. Okay, so ఇది అబ్జెక్షన్ ఏం లేదు కదా, ఒకటి తీసుకోవాలి రెండు తీసుకోవాలని?
price. 2 ఇయర్స్ పాప. అలా ఏం లేదండి, ఎన్నైనా తీసుకోవచ్చు.
ఓకే, సో మనకి కాలర్ మోడల్ డిఫరెంట్ మోడల్స్ అనమాట. కేవలం 175 రూపీస్. మీరు ఈజీగా 250, 300 అలా అమ్ముకునే ఐటమ్ అనమాట. బట్ Wholesale వాళ్ళకి సింగిల్ తీసుకున్నా, రిటైల్ వాళ్ళకి తీసుకున్నా, ఎందుకు అంటే మార్జిన్ అనేది సపరేట్గా పెట్టండి. మనకు స్టార్టింగ్ మన ఛానల్లో వీడియోస్ ఇస్తున్నారు కాబట్టి మనకైతే ఆఫర్ లాగా ఇస్తున్నారు. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు ఈ ఆఫర్లు అయితే మటుకు, ఎందుకంటే 175 రూపీస్కి ఇంత మంచి కలెక్షన్ ఎవరు ఇవ్వలేరు అనమాట. 175 రూపాయలు మాత్రమే. ఎందుకంటే జుబ్బాలే ఉన్నాయి ఈజీగా 90 రూపాయలు, 100 రూపాయలు జుబ్బాలే ఉన్నాయన్నమాట. సో ఆ లెక్కన వేసుకుంటే మనకి ఇది 175 మంచి కలెక్షను.
మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే బన్నింగ్ క్లాత్ అండి. మనకి అంటే ఒక్కొక్క ఉతకం కానీ కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ అలా ఏమి ఉండదు అనమాట. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటెంలో వస్తుంది. మనకి ఏంటంటే హోల్సేల్గా కాబట్టి తక్కువకి ఇస్తున్నారు కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దు, అవకాశం అయితే ఎవరు ఇదవ్వద్దు. అండ్ మనకు చూసుకుంటే 175 రూపాయలు చాలా కలెక్షన్. ఎన్ని ఇయర్స్ దాకా ఉందండి?
11 ఇయర్స్.
11 ఇయర్స్ దాకా ఉందా? ఓకే, ఇప్పుడు సెకండ్ 2 ఇయర్స్ చూపిస్తున్నాం.
అవును, 2 ఇయర్స్.
ఓకే
ఇవన్నీ కలెక్షన్ 2 ఇయర్స్.
ఓకే. సో మనం చూసుకుంటే 11 ఇయర్స్ దాకా కలెక్షన్ అవైలబుల్గా ఉంది కాబట్టి మీరు అందులో ఒక 5 ఇందులో ఒక 5 అలా తీసుకున్నా కూడా మీకు హోల్సేల్గా షిప్పింగ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. All over India courier facility ఉంటుంది మన దగ్గర.
ఇది వచ్చేసి 3 ఇయర్స్
3 ఇయర్స్ షర్ట్ మోడల్ టైప్లో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి.
బటన్స్ వచ్చి
ఓకే, సో క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీ మటుకు బన్నింగ్ క్లాత్ చాలా బాగుందన్నమాట.
3 ఇయర్స్ పాప. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 175 రూపీస్.
175 రూపీస్. ఎన్ని ఇయర్స్ దాకా ఉంటుంది 175 రూపీస్?
1 to 3 years.
1 to 3 years దాకా 175 రూపీస్. ఓకే, సో సమ్మర్ కాబట్టి మనకి మెత్తగా ఉంటుంది క్వాలిటీ, గుచ్చుకోవడం కానీ ఏది ఉండదు. సో పిల్లలు ఆడుకోవడానికి కానివ్వండి, ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మీకు ఈజీగా ఉతకడం, వాషబుల్ కూడా చాలా బాగా వస్తుంది. రఫ్ అండ్ టఫ్ మీరు వాషింగ్ మిషన్ వేసుకున్నా బండకేసి బాదుకున్నా కూడా క్లాత్ ఏం కాదనమాట. ఒకవేళ మీకు ఒక 5 కావాలి 10 కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేసేసేయండి. ఒకవేళ ఇక్కడ అర్థం కావట్లేదు కవర్లో అంటే వీడియో కాల్లో చూసుకోవచ్చు. వీడియో కాల్ ఓపెన్ చేసి చూపించడం ఉంటుంది, ఫోటో పంపించడం ఉంటుంది. All over India courier facility అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు చూపించే మొత్తం కూడా Ladies కలెక్షన్.
అవును.
సో కలెక్షన్ అయితే చాలా ఉంది. 3 ఇయర్స్ దాకా చూసింది మనం. అండ్ ఇంకా మనకి చూపించడానికి చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది. 11 ఇయర్స్ దాకా అవైలబుల్గా ఉంది కాబట్టి తొందరగా చూసుకోండి. అండ్ కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేసేసేయండి. వీడియో చూసి మళ్ళీ మీరు అయిపోయినాయా అని చెప్పి అనుకోవద్దు, ఇంకా కలెక్షన్ ఉంది, చూసేద్దాం. కలెక్షన్ అండి
నెక్స్ట్ వచ్చేసి 4 to 5 years వాళ్ళది.
4 to 5 years. Okay,
ఇది వచ్చేసి ప్రైస్ 200.
200. 4 to 5 years వరకు 200 లేదంటే?
4 to 5 200 ఉన్నాయి, 250లో కూడా ఉన్నాయి.
ఓకే, సో మనకు వచ్చేసరికి ఇది 200.
ఇది వచ్చేసి 200.
ఓకే, సో కలెక్షన్ చాలా ఉందండి. బట్ ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మీకు కొద్ది కొద్దిగా చూపించడమే జరుగుతుంది. మీరు వచ్చేసరికి వీడియో కాల్లో చూసుకుంటే మొత్తం చాలా కలెక్షన్ అయితే దొరుకుతుంది అనమాట. మనకు వచ్చేసరికి ఈ విధంగా సెట్ వైజ్ అన్నీ కూడా Ladies కలెక్షన్, చిన్నపిల్లలకి ఈ విధంగా అయితే వస్తాయి. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు. Collection, number of collections, number of designs అయితే ఉన్నాయి. సో ఇదిగోండి, మనకి ఇప్పుడు ఫ్రెష్గా బేల్ వచ్చింది. సో మనకు కొట్టయితే చూపిస్తున్నారు 200 రూపీస్కి. అండ్ బ్రాండెడ్ ఐటమ్ మనకు చూసుకుంటే ప్రతిదీ కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి. మన దగ్గర ఇచ్చిన రీసెంట్ వీడియోస్లో కూడా చూసుకుంటే చాలామంది మనకి kids wear పెట్టండి అని చెప్పి అడిగారు. సో వాళ్ళ కోసం అనమాట ఇది. మీకు ఆల్ ఓవర్ ఇండియా, ఏపీ, తెలంగాణ ఎటువైపు అయినా సరే కొరియర్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. మనకి చెన్నై కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, ఎటువైపు అయినా సరే మనకి ఆల్ ఓవర్ ఇండియా కొరియర్.
ఇవి వచ్చేసి 250 అండి.
ఇది 250. Okay, 5 to 6 years
5 to 6 years వాళ్ళకి 250. కొంచెం బ్రాండ్లో కావాలంటే 250.
250 rupees పడుతుంది. సో మనకి ఏదైనా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. కాకపోతే ఏంటంటే మీకు ఇంకా హెవీగా కావాలి అన్న వాళ్ళకి 250 అయితే పడుతుంది అనమాట ఇలా. సో వీడియో చూడండి పూర్తిగా, ఎవరు మిస్ అవ్వద్దు.
250లో బటన్స్.
250. సో మనకి ఏంటంటే ఇది క్వాలిటీ ఇంకొద్దిగా వస్తుంది అనమాట, మంచి quality.
4 to 5 years వాళ్ళకి.
4 to 5 years. Okay. So మనకి ఇదంతా కూడా బ్రాండెడ్ చూడండి, మనకి ఎంత కటింగ్ కానివ్వండి ఏదైనా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి మనకి 250 రూపీస్ అయితే పెట్టారు. ఇది Wholesale ప్రైస్, ఎవరు మిస్ అవ్వద్దు. సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి. అండ్ ఇంకా కలెక్షన్, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వకుండా చూడండి, వీడియో స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ కలెక్షన్ అండి,
నెక్స్ట్ వచ్చేసి 6 to 7 years వాళ్ళది.
6 to 7 years. Okay,
200 rupees ఇది కూడా.
200 rupees.
దీనిలో కూడా 250 కూడా ఉన్నాయి.
సో అన్నీ క్లారిటీగా చూసేద్దాం. ఈరోజు ఏంటంటే కిడ్స్ వేరు, నైట్ వేరు మనకి మంచి లాభం తెచ్చిపెట్టే ఐటమ్ అనమాట. ఒకవేళ సమ్మర్ కాబట్టి పిల్లలకి గుచ్చుకోకుండా చాలా బాగుండే కలెక్షన్ ఉండే, అంటే మనకి పిల్లల హ్యాపీనెస్ కోరుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ అయితే మటుకు. ఇవన్నీ కూడా 6 to 7 years. Okay, designs కాయండి మనకి. ఇది చాలా బాగుందన్నమాట కలెక్షన్ అయితే మటుకు ఇలా. సో టీ షర్ట్ షార్ట్ మనకి కలర్స్ కూడా చూసుకుంటే అవైలబుల్గా 6 కలర్స్ 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రతిదీ కూడా సెట్ వైజ్ వస్తుందండి. మీకు సెట్ వైజ్ కొన్ని వస్తాయి, కొన్ని రావు. మీకు కావాల్సితే వీడియో కాల్ చేసుకోండి, వీడియో కాల్ చూసుకోవచ్చు. అదే సెట్ వైజ్ తీసుకోవాలని రూల్ ఏం లేదు, అందులో కొన్ని ఇందులో కొన్ని తీసుకున్నా కూడా పర్లేదు అనమాట. మీరు సెట్ వైజే తీసుకోవాలని రూల్ ఏమి ఉండదు. సో మనకు చూసుకుంటే కంపెనీ ఐటమ్ అండి. మనకి కంపెనీ ఐటెంలో ఈ విధంగా వస్తుంది. మీకు రఫ్ అండ్ టఫ్ వాషబుల్ చేసుకోవచ్చు ఎలాగైనా సరే. మీకు వాషింగ్ మిషన్ కానివ్వండి, ఇంకెలాగైనా యూజ్ అవుతుంది అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు, కలెక్షన్ మొత్తం కూడా క్లారిటీగా చూడండి. ఒకటికి 4 సార్లు చెప్తున్నాను, ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. సమ్మర్కి స్పెషల్ ఆఫర్ కింద ఇలా అయితే వస్తాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు number of varieties, number of models అయితే వస్తాయి.
ఇది కూడా సేమ్
సేమ్ అండి, 200.
200. ఓకే, సో 200లో 6 to 7 years. Okay, మనకి ఒక మామూలుగా 7 8 అయినా సరిపోతుంది కదా నార్మల్గా. సో మీకు ఏంటంటే ఒకవేళ మీకు అర్థం కాలేదనుకోండి, మీరు సైజ్ హైట్ చెప్పారంటే చాలా ఆటోమేటిక్గా మీకు సైజెస్ చూపించి ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ఎవరు కలెక్షన్ అనేది చూడండి, మేము మినిమం ఇన్ని తీసుకోవాలని రూల్ ఏం లేదు.
6 to 7 ఇయర్స్లో 250లో, 250 ప్రైస్.
250. ఓకే, సో 6 to 7 ఇయర్స్లో 250 ఐటము. సో ఇది కూడా చూసుకుందాం, 6 to 7 ఇయర్స్లో 250 రూపీస్ ఐటము. ఓకే, ఇది కూడా చూసుకుంటే మనకి కాలర్ షర్ట్ మోడల్ టైప్లో వచ్చిందనమాట. ఇది కూడా 250 రూపీస్లో 6 to 7 years. 8 ఇయర్స్కైనా మీకు సరిపోతుందండి, నో ప్రాబ్లము. ఇదేంటంటే మనకి కట్ వర్క్ కానివ్వండి, ఇలా మోడల్కి ఇచ్చారు కాబట్టి మనకి ఈ ప్రైస్కి అయితే వస్తుంది అనమాట. సో 250 రూపీస్లో మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ కలెక్షన్ మనకి హెవీ చాలా ఉంది కాబట్టి వీడియో కాల్ చేసుకోండి, చక్కగా చూసుకోండి, మీకు నచ్చిన కలెక్షన్ అయితే బుక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అందులో. అండ్ మనకి చుట్టుపక్కల ఉన్నది షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మీకు ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి కాబట్టి షాప్కి విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వస్తాయి. సో ఇంకా కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చి 7 to 8 years వాళ్ళది 200 ప్రైస్ వచ్చి 200.
ఓకే, 200. సో మనకి ఇలా కలెక్షన్ అనేది నెంబర్ ఆఫ్ అయితే కలెక్షన్ ఉందన్నమాట. మనకి 11 ఇయర్స్ దాకా ఉందా?
అవునండి, 11 ఇయర్స్.
ఓకే, మనకి డిజైన్స్ సేమ్ వస్తాయా ఏమన్నా మారుతుందా?
మారుతాయండి.
మారుతాయా? ఓకే, సో మనకు వచ్చేసరికి ఇది 7 ఇయర్స్. ఈ డిజైన్ వరకు బాయ్స్ కానీ గర్ల్స్ కానీ వేసుకోవచ్చు.
7 ఇయర్స్
నాకు 3/4 ఓన్లీ గర్ల్స్కే ఇది.
3/4.
సో మనకు చూసుకుంటే 3/4లో గర్ల్స్కి అనమాట. ఈ ఫుల్ ప్యాంట్ ఉంటుంది, 3/4 ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలాంటి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. అండ్ మీకు వీడియో కాల్ అయితే క్లారిటీగా ఓపెన్ చేసి చూపించి ఏది కావాలి ఏంటి అనేది వివరంగా చెప్తారనమాట. ఇది వచ్చేసి 250లో.
ఇది వచ్చేసి 250లోనండి.
ఓకే, సో మనకి కలర్ చార్ట్ కానివ్వండి, ఏదైనా పిల్లలు బాగా లైక్ చేస్తారనమాట. అంటే ఈ ఫ్లవర్స్ టైప్లో కానివ్వండి, లేదంటే ఇలా డిజైన్స్ ఇవన్నీ కూడా ఏంటంటే పిల్లలు చాలా బాగా లైక్ చేసి తీసుకునే అంటే ఇష్టంగా వేసుకుంటారు కాబట్టి చెప్తున్నాను. అండ్ ఎవరు మిస్ అవ్వదు, కలెక్షన్ మొత్తం కూడా చూడండి.
7 to 8 years
7 to 8 years. Okay, 250.
250లో అవన్నీ.
ఇది కూడా 7 to 8.
అవును, 250లో.
ఓకే, సో మన దగ్గర ఈజీగా ఒక 1000 పీసెస్ ఉంటాయా? 1000 2000.
అవునండి.
సో మన దగ్గర 1000 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. కాబట్టి తొందరగా బుక్ చేసుకునే వాళ్ళకి మాత్రమే స్టాక్ అనేది దొరుకుతుంది. అయిపోతే మటుకు మనం చేయగలిగింది ఏం లేదు. కాబట్టి తొందరగా బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ వెరైటీస్ అయితే వస్తాయి అన్నమాట ఇంకా మన ఛానల్లో. కాబట్టి తొందరగా బుక్ చేసుకోవడానికి Wholesale వీడియోస్ ఎలా కావాలి ఏంటి అన్నది. ఇది వచ్చేసరికి 200 పడుతుంది Wholesale అనమాట.
ఇది వచ్చి 250లో ఇప్పుడు చూపించింది.
Okay,
Next 9 to 10, 10 years, 10 years.
9 to 10. Okay, so next వచ్చేసరికి 9 to 10 years, దాని తర్వాత 11 ఇయర్సా?
అవును.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి 9 to 10 years.
అవును.
డిజైన్స్ మారుతాయండి. మీకు ఎందుకు ఇంత వివరంగా చూపిస్తుంది ఇంత క్వాంటిటీ అంటే, మెయిన్ రీజన్ వచ్చేసరికి మీకు క్వాంటిటీ ఎక్కువ చూపించడం వల్ల మీకు డిజైన్స్ ఇన్ని ఉన్నాయని అర్థమవుతుంది. ఒకవేళ వీడియోలో అర్థం కాలేదనుకోండి, మీరు అమ్మని వీడియో కాల్ చేసుకోండి. వీడియో కాల్లో వచ్చేసరికి మీకు క్లారిటీగా వివరంగా చూపించడం అయితే జరుగుతుంది అనమాట. సో లేదు ఇవన్నీ కాదు, మేము లోకల్ వాళ్ళమే, మేము ఈ చుట్టుపక్కల వాళ్ళమే, హోల్సేల్గా కావాలి అమ్ముకోవడానికి అన్న వాళ్ళు మీరు షాప్కి విజిట్ చేయండి శుభ్రంగా, అసలు ఇంక ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ వచ్చే ముందు ఒకరోజు వన్ డే కాల్ చేసి రండి ఒకరోజు ముందు, ఎందుకంటే ఆ స్టాక్ ఉందా లేదా అనేది వివరంగా చెప్తారు. ఇంకోటి షాప్ ఓపెన్లో ఉందా లేదా, సండే అనేది షాప్ ఓపెన్ ఉండదు కదండి.
అవును.
ఓకే, సండే అనేది షాప్ ఓపెన్లో ఉండదండి. ఒకవేళ మీకు ఒక Wholesale పార్టీ మీకు ఆదివారం కుదురుతుంది, వేరే అంటే వేరే టైంలో కుదరదు, ఒక 10,000 కావాలి, ఒక 5,000 కావాలి అన్న వాళ్ళు వచ్చి మీకోసం షాప్ అయితే తీసెళ్తారు, అంటే మీ వరకు సరుకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి మీరు వచ్చే ఒకరోజు ముందు కాల్ చేసి రండి. వేరే ఊరు వాళ్ళు అయితే ఆ స్టాక్ ఉందా లేదంటే దానికి సంబంధించింది గోడౌన్ నుండి తెప్పించడం కానివ్వండి, అలా అయితే జరుగుతుంది. కాబట్టి క్లారిటీగా చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు, వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే చాలామంది కూడా కామెంట్స్లో కానివ్వండి, మీకు ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్స్ పెట్టండి, నో ప్రాబ్లం. అండ్ దానికి రిప్లై ఇవ్వడానికి 250.
9 to 10 ఇయర్స్లో 250లో.
Okay, 9 to 10 years.
అవును.
So 9 to 10 ఇయర్స్లో ఇది క్వాలిటీ హైగా వస్తుంది అనమాట, హెవీ వస్తుంది. సో కాబట్టి మీకు 50 రూపీస్ వేరియేషన్ అనేది ఉంది. అది కాక దానికి దీనికి ఏంటంటే తేడా, మనకి ఇక్కడ ప్యాంటుకి వచ్చింది క్లాత్ హ్యాండ్స్కి వస్తుంది. సో కటింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. మనకు వచ్చేసరికి బన్నింగ్ క్లాత్ కూడా కొద్దిగా మారుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఆ రేటు మీరు ఈజీగా ఇవే 400, చిన్నపిల్లలు నైట్ డ్రెస్సులు 400 అలా తక్కువ లేవండి. కాబట్టి 11 years.
11 years, 11 to 12 years వస్తాయి.
Okay, 11 to 12 years
200 rupees మాత్రమే ఈ ప్రైస్.
200. సేమ్ ఇది కూడా 200.
అవును.
అంటే మనకి 4 నుంచి 11 దాకా 200.
200.
ఓకే, స్టార్టింగ్ ఒక్కటే 175 రూపీస్,
అవును. దాంట్లో క్వాలిటీని బట్టి 250లో కూడా ఉన్నాయి.
250లో కూడా ఉన్నాయి. ఓకే, సో క్వాలిటీ మెయిన్ అండి. మెయిన్ ఏంటంటే ఎవరైనా కూడా అనుకునేది క్వాలిటీ లేదు అది ఇది అని అనుకుంటారు. సో క్వాలిటీ బట్టే మనం ప్రైజెస్ అనేది తీసుకుంటాం. ఎందుకంటే చాలామంది కూడా క్వాలిటీ వేరియేషన్ చూపించకుండా ఇస్తే మనకి కస్టమర్ అనేది ఇంకోసారి రిపీట్ ఆర్డర్ అనేది రాదు, ఇంకోసారి కస్టమర్కి మనం మోసం చేసినట్టు ఫీల్ అవుతారు. కాబట్టి మనం 100% జెన్యున్గానే ఇస్తున్నాము కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మన మార్కెట్లో ప్రైస్ ఎంత ఉంది, మన దగ్గర ఎంత ప్రైస్ ఉంది అని చెప్పి చెక్ చేసుకొని చూడండి, అది మీకు అర్థమైపోతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు కలెక్షన్ అయితే. ఇంతవరకేనా అండి, ఇంకేమైనా ఉందా?
గర్ల్స్ వచ్చేసి ఇంతవరకు ఉందండి స్టాక్. బాయ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో బాయ్స్ పెడుతున్నాము.
ఓకే
వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఈ వీడియోలో వచ్చేసి గర్ల్స్ పెట్టాము. నెక్స్ట్ వీడియోలో బాయ్స్ పెడదామని అనుకుంటున్నాం. బాయ్స్ వచ్చేసి 1 ఇయర్స్ నుంచి ఉన్నాయి.
ఓకే.
ప్రైస్ మాత్రం సేమ్ ఇలాగే ఉండిద్దండి.
సో ఇదంతా కూడా బాయ్స్ కలెక్షన్.
బాయ్స్ కలెక్షన్ అండి.
Okay
price మాత్రం సేమ్ ఇలాగే ఉండిద్ది, చేంజ్ అనేది ఏముండదు.
okay.
1 year బాబుకి సేమ్ ప్రైజెస్, 11 ఇయర్స్ 10 ఇయర్స్ అలాగే సేమ్ ఉంటాయండి. క్వాలిటీని బట్టి మారుతూ ఉండిద్ది, ప్రైస్ అనేది సేమ్ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో పెడతామండి బాయ్స్. Thank you.